డిస్కరేజ్మెంట్. వీళ్ళు చేసిన ప్రతి కార్యానికి ఆ కరప్షన్, తర్వాత విగ్రహారాధన, వాళ్ళలో ఉన్న ప్రతి విధమైన పాపాన్ని బట్టి దేవుడు కఠినంగా ఉన్నాడని వాళ్ళు నిరాశలో కూరుకున్నప్పుడు మన జెఫన్యా ప్రవక్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తాడు. ఇంకా భయపడవలసిన అవసరం లేదు. There is no discouragement. దేవుడు ఏం చేస్తాడంటే, God will always encourage. మనకి ఎప్పుడైతే భయం కలిగిద్దో, మనకి చాలాసార్లు భయం అనేది మనం చూస్తూ ఉంటాం. ఏదో ఒక గడియలో ధైర్యంగా ఉండి ధైర్యంగా ఉండి ధైర్యంగా ఉండి ఏదో ఒక రోజు భయం వేసినప్పుడు సడన్ గా మనం మోకరిల్తాం. ఎందుకంటే మన ధైర్యం అంతా ఒక రోజు మన డబ్బు కానీ, లేకపోతే మనకున్న హోదా కానీ, మనకున్న బంధువులు కానీ, మనం నమ్ముకున్న వాళ్ళు కానీ ఎవరు మనకు సహాయం చేయరని తెలిసిన రోజు మనకు ఎవరు ఎంకరేజ్ చేస్తారంటే దేవుడు ఎంకరేజ్ చేసేవాడు. వీళ్ళు పూర్తిగా నిరాశలో ఇస్రాయేలీలు ఉన్నప్పుడు ఇక ఎవరు, దేవుడే వాళ్ళని రిజెక్ట్ చేస్తే there is nobody to help, ఇంకెవరు అని. దేవుడు మనకి మనకు అర్థం కావాల్సిన విషయం ఏమంటే, మనం ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా దేవుడు మనల్ని మర్చిపోయే దేవుడు కాదు మన పాపాలను బట్టి. అందుకనే కీర్తనలో ఏం రాయబడి ఉందంటే, ఆ పడమటికి తూర్పుకి ఎంత దూరమో అంత దూరం మన పాపాలను పారవేస్తాడంట. మనకి మనకి ఫ్లాష్ బ్యాక్ గుర్తు వచ్చినప్పుడు నేను ఎలాంటి వాడనో, ఇలాంటి దే ఇలాంటి వాడిని దేవుడు ప్రేమిస్తాడా, ఇలాంటి వాడిని దేవుడు క్షమిస్తాడని భయం వేసినప్పుడు దేవుడు మనకు గుర్తు చేసేది ఏంటంటే, మీ పాపాలు ఎన్నటికీ నేను గుర్తుంచుకో. ఇంకా భయపడాల్సిన అవసరం లేదు దేని గురించి కూడా. ఇస్రాయేల్లో మిగిలిపోయిన జనం భయాందోళనకు గురాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని వదిలిపెట్టను అన్న సంగతిని ప్రవక్త ద్వారా దేవుడు వాళ్ళకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఒక రోజు వస్తుంది, అప్పుడు ఇశ్రాయేలీల గురించి ప్రజలు ఏమంటారు అంటే, ఏమంటారంట? Don't fear O Zion, don't let your hands hang limp. ఇక భయపడవద్దని జనం మాట్లాడతారు, ఎందుకంటే దేవుడే వాళ్ళకి ఆధారంగా ఉంటాడు. మన పాపాలను బట్టి, మన అపరాధాలను బట్టి దేవుడు మనల్ని వదిలిపెట్టేవాడు కాదు. ఎందుకంటే ఏ క్రీస్తు నందున్న వారికి ఏ శిక్ష, ఏం చెప్పండి, ఏ శిక్షా విధి లేదు. అందుకే రెండవ కొరింథీ ఐదో అధ్యాయంలో ఏం రాయబడిందంటే, రెండవ కొరింథీ ఐదో అధ్యాయంలో క్రీస్తునందున్న వారు నూతన సృష్టి. ఆ పాతవి గతించెను, ఆ, సమస్తము కొత్తవి. కాబట్టి seventeen five seventeen Second Corinthian five seventeen if anyone in Christ, మనం క్రై క్రీస్తులో ఉంటే is a new creation, the old has gone, the new has come. పాత జీవితంలో మనం ఉన్నప్పుడు భయపడుతూ భయపడుతూ మనం బ్రతికాము. కానీ ఇంకేంటంట, పాత జీవితం, ఈ భయంతో కూడిన జీవితం ఇక లేదు మనకి. ఎందుకు లేదు అంటే దేవుడు మనల్ని నా తండ్రితో, యేసుక్రీస్తు మనల్ని తండ్రితో సమాధానపరిచాడు. ఈ సమాధాన సువార్తను మన దగ్గరికి తీసుకొచ్చాడు, the ministry of reconciliation. దేవుడి తర్వాత ఇరవై వచనంలో చూస్తే God's God's ambassadors, we are therefore God's ambassador. మన క్రీస్తు రాయబారులుగా మార్చబడ్డాం. ఎట్లాగ ఇవన్నీ సాధ్యమైన తెలుసు. ఇరవై వచనంలో God made him who had no sin to be sin for us so that in him we might become the righteous of. ఎందుకు భయం లేకుండా మనం బ్రతకొచ్చు అంటే, ఒక దినాన ప్రజలు వచ్చి ఇక నువ్వు భయపడాల్సిన దే- అవసరం లేదని ఆ దినాన ఇశ్రాయేలుకి చెప్తారని ప్రవక్త ఎందుకు చెప్తున్నాడంటే, ఖచ్చితంగా దేవుడు తప్పిపోయిన వాళ్ళ గురించి ఒక ప్లాను ఏర్పాటు చేసుకున్నాడు. ఇస్రాయేల్ గురించి ఒక ప్లాన్, మన గురించి ఒక ప్లాన్ దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి భయపడవలసిన అవసరం లేదన్న సంగతిని వాళ్ళకి దేవుడు గుర్తు చేస్తా ఉన్నాడు. మొట్టమొదటిది, ఇక భయపడవలసిన అవసరం లేదు. రెండవది చూడండి, రెండవది ఇరవై వచనంలో the Lord your God is with you. The Lord your God is with you. ఎవరంటేనా? మనతో ఉండే దేవుడు. నేను చిన్నప్పుడు ఒక పాట వింటా ఉండేవాడిని ఒక ఆయన గురించి. ఎక్కడున్నావయ్యా అని ఒక పాట వినపడతా ఉండే. ప్రతి పెళ్ళి అప్పుడు ఫస్ట్ ఆ పాట పెట్టేవాళ్ళు. నేను చిన్నగా ఉండేవాడిని కానీ నాకు అర్థమయ్యేది కాదు, ఎక్కడున్నావయ్యని ఎన్నిసార్లు అడుగుతారా అనుకుంటా ఉండేవాడు. కాబట్టి మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే the Lord your God is with you. మనతో ఉండే దేవుడు, మనతో ఇదిగో సదాకాలం మీతో ఉంటాడు. సాధారణంగా అయితే వీళ్ళు చేసిన పరిస్థితులను బట్టి నేను సమస్తాన్ని ఊడ్చివేస్తానన్న దేవుడు వాళ్ళని వదిలిపెట్టాలి. కానీ కానీ దేవుడు ఎలాంటి వాడంట? God is love.
దేవుడు ప్రేమామయుడు. ఈ ప్రేమ ఉన్నప్పుడు, అందుకనే ఈ ప్రేమ ఎలాంటిది అనేది అపోస్తలుడైన పౌలు చాలా క్లియర్ గా he defined everything. పదమూడవ వచనంలో love is patient, love is kind, it doesn't envy, it doesn't boast, it doesn't proud, it doesn't rude, it doesn't self seek, it is not self seek, it's not easily angered, it keeps no records of wrongs. ప్రేమ ఉంది కనుక వాళ్ళు చేసిన పరిస్థితులను బట్టి దేవుడు వాళ్ళని ఊడ్చేస్తానని కూడా వాటిని రికార్డ్స్ గా ఉంచుకోలేదేమో బహుశా. వాటన్నిటిని తుడిచేసి ఉంటాడు. వద్దు, మనం చేసిన తప్పులు మనమైతే ఎట్లా గుర్తుపెట్టుకుంటామో తెలుసా? ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం, ముప్పై సంవత్సరాల క్రితం జరిగిన పాతవి కూడా మన మైండ్ లో తిరుగుతా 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 ఉంటాయి. కానీ దేవుడైతే మర్చిపోయేమంటున్నాడు తెలుసా? ఎవరినైతే తుడిచిపెట్టేస్తానంటున్నాడో వాళ్ళతో ఏమంటున్నాడంటే, ఇక నేను మీతో ఉంటాను. జెఫన్యా చెప్తున్నాడు, ప్రజలు చెప్తారు, ఇదిగో దేవుడు మీతో ఉంటాడు, the Lord your God is with you అంటారు మీ ప్రజలే వచ్చి. ఎవరు సాక్ష్యం చెబుతారంటే బయట వాళ్ళు సాక్ష్యం చెబుతారు, దేవుడు మీతో ఉన్నాడు. ఇవన్నీ మీకు ఎలాగూ సాధ్యమైనవి? మీ జీవితాలు ఇలా మార్చబడటానికి కారణం ఎవరు అంటే దేవుడు మీతో ఉన్నాడు. ఇదిగో సదాకాలం నేను మీతో ఉంటాను అని వాగ్దానం ఇచ్చిన దేవుడు. దేవుడు మనతో ఈ దినాల్లో కూడా, నూతన నిబంధన కాలంలో కూడా దేవుడు మనతో ఉన్నాడు గనుక మనతో ఉన్న దేవుడు ఏం చేస్తాడంట? మొట్టమొదటిది భయం లేకుండా చేస్తాడు. మనతో ఉన్న దేవుడు మనల్ని సరిచేస్తాడు. ఇంకా ఏం చెప్పాడు తెలుసా? నో యోహాను సువార్తలో మనం చూస్తే, ఒక ఆదరణకర్తని నేను మీకు ఇస్తాను. నేను మీతో ఇక్కడ ఉండకపోవచ్చు, కానీ నేనేం చేస్తానంటే మీకు పరిశుద్ధాత్మను తోడుగా ఉంచుతాను. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనతో సదాకాలం మనతో ఉంటాడు, ఎప్పుడు ఉంటాడు. మనం మాట్లాడవచ్చు ఆయనతో, ఆయన మనతో మాట్లాడతాడు. కాబట్టి ఈ ఎప్పుడు దేవుడు మనతో ఉంటాడు కనుక మనకు భయం ఉండదు. మన జీవితాలను సరిచేస్తాడు, మన అక్కర్లు తీరుస్తాడు. మనం పడే ప్రతి వేదన మనకి తెలుసు. రాత్రి శ్రీనివాస్ గురించి అందరు ప్రార్థన చేస్తా ఉన్నారు. నేను ఎవరు ప్రార్థన వింటా ఉన్నా. I was working on something seriously. నాకు ఆ ప్రార్థన వినపడతా ఉంది, ఎవరో నాకు తెలియదు. కానీ ఆ ప్రార్థన విన్నప్పుడు వాళ్ళలో ఆ వేదన, ఆ మాటల్లో వేదన నేను చూసాను.
మనతో ఉన్న దేవుడు, నేను అక్కడ పక్కన కూర్చొని పని చేసుకుంటా ఉంటేనే నాకు ఆ వేదన అర్థమైంది ఆ మాటల్లో అంటే, నిజంగా ఆ వ్యక్తులు పడే వేదన దేవుడికి చాలా క్లియర్ గా అర్థమవుతుంది. God will understand the agony that we that we under. మనం పడే వేదన, మన మనసుల్లో మనం ఎప్పుడు మోస్తున్న ఈ భారం దేవుడికి అర్థం. ఎందుకంటే ఆయన మనతో ఉన్నాడు. దేవుడు నూతన సంవత్సరంలో మనకు తెలియజేసేది ఏంటంటే, ఒకవేళ మనకు మనం దేవుని మర్చిపోవచ్చు కానీ ఆయన మర్చిపోడు. ఆయన మనతో ఉండే దేవుడు అన్న సంగతిని మనకి దే ఆ, ఈ ప్రవక్త జ్ఞాపకం చేస్తున్నాడు. తర్వాతది మూడవ ఆ, ఈ ఈయన ఏం చెప్ ఏముందంటే ఇక్కడ, the Lord your God is with you. ఈ దేవుడు ఏం చేస్తాడంటే, he will he is mighty to save. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేవుడు మనతో ఉండి ఊరక చూసేవాడు కాదు. Is not a spec spectator, ప్రేక్షకుడు కాదు. ప్రవక్త క్లియర్ గా చెప్తా ఉన్నాడు, మీతో ఉన్న దేవుడు స్పెక్టేటర్ కాదు, కానీ is mighty to save, మిమ్మల్ని కాపాడేవాడు. క్రికెట్ చూస్తా ఉన్నప్పుడు వీళ్ళందరూ ఎదురు చూస్తా ఉంటారు. ఒక బ్యాట్స్మెన్ సచిన్ అవుట్ అవ్వగానే, గంగూలీ అవుట్ అవగానే, లేకపోతే కోహ్లీ అవుట్ అవగానే, ఇక ఎవడొస్తాడు ఇండియాని రక్షించడానికి? అరే వచ్చాడు వచ్చాడు. ఈ మధ్య జనం ఆ సోషల్ మీడియాలో కూడా వైరల్ చేస్తాం, నితీష్ రెడ్డి వచ్చాడు. ఎవరో ఈ- ఈ లోకంలో అయితే ఎవరో ఒకసారి రక్షిస్తారు, కానీ మన దేవుడు ఎలాంటి దేవుడు అంట? ఒక్కసారి రక్షించేవాడు కాదు, యాక్సిడెంటల్ గా రక్షించేవాడు కాదు, ఫార్చునేట్ గా రక్షించే దేవుడు కాదు. Is mighty to save అంటే అర్థం ఏంటో తెలుసా? ఆయనకు ఆ పవర్ ఉంది. Is a powerful God. ఏదో ఒక్కసారి సాధ్యమైతే రక్షించే దేవుడు కాదు మన దేవుడు. రెండు వేల ఇరవై ఐదులో దేవుడు మనకి క్లియర్ గా చెప్తుంది ఏంటంటే, ఎలాంటి పరిస్థితిలోనైనా దేవుడు రక్షించగల సామర్థ్యం. అందుకని ఎఫెసీలకు రాస్తా ఆయన ఏమంటాడంటే, అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికంగా చేయగల సామర్థ్యం ఏముంది? ఆ మాట చూడండి, మూడవ ఎఫెసీ ఉమ్, ఉమ్.
ఉమ్, ఉమ్. అత్యధికంగా చేయగల శక్తి గల దేవుడు. ఉమ్, చాలు. ఒకటి ఆయన ఆయన ఎబిలిటీ ఉంది. తర్వాత is according to his power, ఆయనకున్న శక్తిని బట్టి ఆయన ఏది ఎప్పుడు ఎలా చేయాలో చేయగలిగిన సమర్థుడు. He can channelize his power. ఎట్లాగూ ఆ శక్తిని వాడాలనేది ఆయనకు తెలుసు కనుక మనల్ని ఏ విధంగా రక్షిస్తాడు. ఆర్థిక పరిస్థితులు కానీ, ఏదైనా, ఎనీథింగ్, హెల్త్ కానీ, ఎనీథింగ్. మనుషులు అసాధ్యము అని అనుకున్నది దేవుడు సాధ్యం చేయగల సమర్థుడన్న సంగతిని మనం. మూడవదిగా చూడండి, మూడవదిగా ఈ వాగ్దానంలో దేవుడు మనతో మాట్లాడే విషయాలు ఏంటంటే, మూడవది, He will take great delight in you. ఆయన ఆయన మనపై కోపడవచ్చు కానీ ఆ కోపం ఎక్కువ కాలం నిలవదు. ఎందుకంటే ఆయన మనల్ని అత్యధికంగా ప్రేమించే దేవుడు. He will take delight in you. చూడండి, ఆ యెషయా గ్రంథం అరవై మూడు ఒకటి. యెషయా గ్రంథం అరవై మూడు ఒకటి. ఉమ్, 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 ఉమ్. ఆ, అరవై రెండు నాలుగు చదవను. Sixty two four. ఉమ్, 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 ఉమ్. ఆ, చాలు చాలు, ఇంకా చాలు, ఇంకా చాలు. ఏముందంటే ఇక్కడ, He will take great delight in you. ఎందుకంటే ఎవరైతే ఇక ఈ ఇస్రాయేలీలు పాడైపోయారని అనుకుంటారో, ఆ ఎవరైతే ఇక లేదు వీళ్ళకి లైఫ్ లేదనుకుంటారు, అలాంటి పరిస్థితుల్లో దేవుడు వాళ్ళని చూసి వాళ్ళని చూసి ఆనందిస్తాడు. ఆనందించటమే కాదు కానీ వాళ్ళు ఏందంట, the Lord will take delight in you and your land will be merry. దానికి ముందు ఏమంటాడు, your your land Beulah, తర్వాత you will be called Hephzibah అనే రెండు పదాలు కూడా అక్కడ మనం చూస్తాం. Hephzibah means delight, delight is in her. Beulah means marriage. కాబట్టి దేవుడు మనల్ని ఒంటరిగా వదలడు, కానీ ఆయన మనల్ని మనలో మనల్ని చూసి He will take delight in, ఆయన సంతోషించి ఉత్సహించేవాడిగా ఉంటాడు. సో నాలుగవదిగా చూడండి, in his love in his love He will no longer rebuke you. తర్వాత మన దోషాలను బట్టి, మన అపరాధాలను బట్టి దేవుడు మన మనల్ని ఆ ఏముంది తెలుగులో చూడండి. మన అపరాధాలను బట్టి, మన దోషాలను బట్టి he will he will English లో ఏముందంటే He will quiet you with with its with his love అని ఉంది. ఎవరైనా ఒకసారి మొ- మొత్తం చదవండి. ఆ
ఆయన బహు ఆనందంతో చేత సంతోషించును.
ఆ
నీ యందు ప్రేమను బట్టి
ఉమ్. ఆ శాంతం వహించు, ప్రేమను బట్టి శాంతం అంటే He will no longer rebuke. మన అపరాధాలను బట్టి, దోషాలను బట్టి దేవుడు మనల్ని ఆ శిక్షించేవాడు కాకుండా ఆయన ఏం చేస్తాడంటే శాంతం వహించే దేవుడిగా ఉన్నాడు. సో లాస్ట్ గా చూడండి, He will rejoice over you with singing. దేవుడు ఆ మన మనల్ని బట్టి ఆయన ఏం చేస్తాడంట? హర్షిస్తాడు, పాటలు పాడతాడు. What a joy! మనల్ని మనం క్షమించరాని విధంగా మన జీవితాలు మనం పాడు చేసుకొని ఉంటే, దేవుడు కోపంతో సమస్తాన్ని ఊడ్చివేస్తానంటే, ఈ భూమి మీద ఉన్న ఎవ్రీథింగ్, ఎన్ని జంతువులతో సహా నేను స్వీప్ చేస్తానని చెప్తే, తర్వాత దేవుడు ఎలాగూ వీళ్ళని ఆదరిస్తున్నాడు అంటే, ఆ He will rejoice over you with singing. మిమ్మల్ని ఆ మీరు చేసిన పాపాలకు మిమ్మల్ని ఆయన ఖండించడు కానీ, ఆ రెబ్యూక్ చేయడు కానీ, but He will rejoice over you with singing. మిమ్మల్ని బట్టి ఆయన పాటలు పాడతారు. He is going to sing about. అంటే పాటలు పాడాలంటే ఒకవేళ దేవుడు మనల్ని సరిచేసి మనల్ని అద్భుతంగా తయారు చేసి అప్పుడు కదా ఆయన ఉత్సహించేది.
మనం పాడైన జీవితాలు పెట్టుకొని ఆయన పాటలు పాడలేడు కదా. బహుశా ఆయన మన జీవితాలని బాగు చేస్తాడు. ఇస్రాయేల్ దేశం పాడైపోయింది, వాళ్ళల్లో కరప్షన్ పెరిగిపోయింది, విగ్రహారాధన దేవునికి వ్యతిరేకమైన కాదు. అలాగు దిబ్బలను పెట్టుకొని ఆయన బహుశా పాటలు పాడ్డగాని ఆ వాటిలో అద్భుతాలు సృష్టించి దేవుడు పాటలు పాడతాడు. మన మన జీవితాలు పాడైపోయినప్పుడు దేవుడు మనల్ని మనం పాడు చేసుకున్నప్పుడు మనల్ని ఆయన శిక్షించకుండా మన జీవితాలు బాగు చేయటం ద్వారా ఆయన పాటలు పాడి ఉత్సహిస్తాడన్న సంగతిని ప్రవక్త మన జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఈ విషయాలన్నీ ఇప్పుడు వరకు మనం చదువుకున్న విషయాలన్నీ ప్రవక్త ఏం చెప్తారంటే, ఒక రోజంట ఈ వీటి గురించి జనం చెప్ చూడండి అది ఏముంది పదిహేనవ వచనం పదహారవ వచనంలో, On that day they will say to Jerusalem. జనం ఏం చెప్తారంటే యెరూషలేము పట్టణాన్ని చూసి ఈ విషయాలన్నీ కూడా చెప్తారు. ఇవన్నీ ఇశ్రాయేలీలకు సంబంధించిన విషయాలు అయినప్పటికీ కూడా ఇవన్నీ కూడా స్పిరిచువల్ గా మనకి అప్లై అయ్యాయి. మొట్టమొదటిది ఏంటంటే భయం లేకుండా, ఇశ్రాయేల్ని ఏ విధంగా అయితే భయం లేకుండా ఉండమన్నాడు దేవుడు, మనల్ని కూడా ఎందుకు భయపడకూడదంట? ఆయన ఆ సదాకాలం మనతో ఉంటాడు. రెండవది సదాకాలం మనతో ఉంటాడు. మనతో ఉండటమే కాదు, మనల్ని రక్షించగల సమర్థుడు అని. మూడవదిగా ఆయన ఏం చేస్తాడంటే మనలో ఆయన సంతోషిస్తాడు. He will take great delight in. మనలో సంతోషించడానికి ఆయన ఏం చేస్తాడంటే మనకి శిక్షి మనల్ని శిక్షించడానికి బదులుగా మనల్లో మనల్ని బట్టి ఆయన సంతోషిస్తాడు. మనల్ని బట్టి సంతోషించాలి అంటే ఆయన ఏం చేయాలంటే మన జీవితాలను బాగు చేయాలి. ఈరోజు ఇస్రా ఇస్రాయేల్ దేశాన్ని చూసి ప్రజలు గర్విస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు ఏంటంటే చిన్న దేశం కానీ దేవుడు ఒక అద్భుతమైన అత్యంత శక్తిని, సామర్థ్యాన్ని, శత్రువులను ఎదుర్కొ ఎదుర్కొనే పవర్ని వాళ్ళకి దయచేశాడు. ఇండియా లాంటి గొప్ప దేశం, ఎంతో పాపులేషన్ ఉన్న దేశం, వంద కోట్లు నూట ముప్పై కోట్ల పైన ఉన్న దేశం, చిన్న దేశం దగ్గర నుంచి టెక్నాలజీని బారో చేసుకుంటుంది అంటే దేవుడు ఆ దేశాన్ని వదిలిపెట్టకుండా ఎలాగో అయితే కాపాడుతూ వచ్చాడో మనల్ని కూడా దేవుడు అలాగే ఆ వదిలిపెట్టకుండా బాగు చేసి ఆయన మనల్ని బట్టి సంతోషించేవాడుగా, హర్షించేవాడుగా, ఉత్సహించేవాడుగా ఉంటాడు. ఇలాంటి గొప్ప దేవుడు మన జీవితాలు మనం పాడు చేసుకున్నప్పుడు మనల్ని వదిలిపెట్టకుండా మనల్ని బాగు చేసి మనల్ని ఉత్సహించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు ఎలాగో ఆయన్ని ఆరాధించకుండా వెళ్తాం.
కాబట్టి ఈ విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. వీటిని వాక్యాన్ని బట్టి ఈ కొత్త సంవత్సరంలో దేవుణ్ణి మనం ఆరాధిద్దాం.